జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న జ్ఞాపక శక్తి గురించి అందరికీ తెలిసిందే. ఏకసంథాగ్రాహి అయిన జూనియర్ ఎన్టీఆర్ పాతికేళ్ల తర్వాత తన తొలి అభిమానిని ఈ ప్రపంచానికి పరిచయం చేశాడు. హైదరాబాద్లో జరిగిన వార్ టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వేదికపైకి పిలిచి మరీ అతన్ని పరిచయం చేసి పాతికేళ్ల క్రితం జరిగిన ఘటనను గుర్తు చేసుకున్నాడు. నా మొదటి సినిమా నిన్ను చూడాలనే మూవీ ఓపెనింగ్ టైంలో నా పక్కన నాన్నగారు, అమ్మ తప్ప ఎవ్వరూ లేరు. ఆ సినిమా టైంలోనే ఫస్ట్ టైం నన్ను కలిసిన అభిమాని ఆదోనికి చెందిన ముజీబ్ అహ్మద్. ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నప్పుడు ముజీబ్ కనిపించాడు. ఎవరండి మీరు అన్నాను. నేను మీ ఫ్యాన్ని అన్నాడు. నాకు అర్థం కాలేదు. ఏంటి ఫ్యానా అని అడిగా. ఒక్క సినిమా అయినా రిలీజ్ కాలేదు, అప్పుడే అభిమానా అన్నాను. ఇక నుంచి మీ వెంటే ఉంటానన్నాడు అని ఎన్టీఆర్ గుర్తు చేసుకున్నారు. ముజీబ్ తర్వాత ఒక్కొక్కరిగా ఇరవై ఐదేళ్లలో చాలామంది నాతో కలిసి వచ్చారు. చాలామంది నా మీద ప్రేమను పెంచుకున్నారు అని చెప్పుకొచ్చాడు. ముజీబ్ అహ్మద్ ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం ఏపీ కన్వీనర్గా సేవలందిస్తున్నారు.